మళ్ళీ కాల్ చెయ్యి చెయ్యి.
అబ్బా నాన్న, బ్యాంకుకి రాలేను చెప్.
రేయ్ పీడరా, రేయ్ ఆగరా, ఆగు,
ఆగరా.
రేయ్ రేయ్ ఆగు.
దండం పెడతాను, నన్ను వదిలేయండి ప్లీజ్, ప్లీజ్ అన్న, ప్లీజ్.
ఇంకోసారి ఏ ఆడపిల్ల జోలికైనా వెళ్ళావనుకో.
సార్ ఎందుకు కొడుతున్నారు సార్ మమ్మల్ని మీరు?
ఎందుకు కొడుతున్నా ఎందుకు కొడుతున్నారా? చేసిందంతా చేసి ఏం తెలియనట్టు సంసారం లెక్క మాట్లాడుతున్నా, సంసారం లెక్క మాట్లాడుతున్నా. మీ ఖేల్ ఖతమైపోయిందిరా, ఇంకా మీరు బయటపడే ఛాన్సే లేదు.
అసలు అసలు దేని గురించి మాట్లాడుతున్నారు సార్ మీరు?
మీ పని అయిపోయిందిరా. దేని గురించి మాట్లాడుతున్నా దేని గురించి మాట్లాడుతున్నారా? ఇక్కడ రా, ఇక్కడ రా బే, అటు చూడు. స్టెల్లాని కలిసి వన్ మంత్ అయిందా? మొన్న నవంబర్ ఐదో తారీఖు ఆ పిల్లని మంత్రా షాపింగ్ మాల్లో కలిసి దాంతో చెంగడు వింగడు దుంకులాడి ఫోటోలు దిగి కలవలేదని అబద్ధం చెప్తారా? రేయ్ మర్యాదతో చెప్తున్నా, ఆ పిల్లని మీరే చంపినామని ఒప్పుకోరి, లేదంటే ఒక్కొక్కని జబడలేరిపోతాయి.
ప్రజ్ఞ కేసులో ఇరికించినట్టు స్టెల్లా కేసులో కూడా ఇరికిస్తారని అబద్ధం చెప్పాను సార్.
ఇరికిచ్చుడేంది బే, నా దగ్గర సాక్ష్యాలున్నాయి. ఆరో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు స్టెల్లా ఫ్లాట్కు మీ నలుగురు కలిసి పోయిర్రు.
ఆ పిల్లకు డ్రగ్స్ ఇచ్చి ఆ పిల్లని రేప్ చేద్దామని చూసిర్రు. ఆ పిల్ల తిరగబడదని చెప్పి దాన్ని చంపిర్రు. ఇవన్నీ తెలిసినాయి అని చెప్పేసి మీ ఫ్రెండ్ అని కూడా చూడకుండా ప్రజ్ఞను కూడా సంపనికి చూసిర్రా.
సార్, సాక్ష్యాలు కనిపెట్టాలి కానీ పుట్టించకండి సార్. అయినా అమ్మాయి మా ఫ్రెండ్, మేమెందుకు చంపుతాం సార్?
సంపుడే కాదురా, ఆ స్టెల్లా డెడ్ బాడీ తీసుకుపోయి సిటీ అవతల పడేసింది కూడా మీరేరా.
ఓ మేమా
రేయ్, నీ మిట్ట ముఖం నా కొడక, నువ్వు ఆ రోజు గుంటలు గుంటలు అన్నప్పుడే నాకు డౌట్ వచ్చిందిరా, నువ్వు చిల్లర పాడుకోగాను అని. చిల్లర పాడు చిల్లర పాడుకోవాలి.
సార్, మీరు చాలా తప్పు చేస్తున్నారు సార్. ఏమైనా ఉంటే మా అడ్వకేట్ వచ్చి మాట్లాడతారు సార్.
నీ అడ్వకేట్ పూల నా గిల్లి రమన్ రా, ఎలా అని కూడా వలుగుతుంది.
అబ్బా.
మీరేరా? రేయ్, నీ మిట్ట ముఖం నా కొడక, నువ్వు ఆ రోజు మీరేరా? నీ మిట్ట ముఖం నా కొడక,
ఎవయ్యా ఏసీపీ, చూసావా వీడియో? చూసావా వీడియో? ముందు ఆ మెంటల్ గా నాపు.
Okay sir.
నీ అయ్యకి మెసేజ్ చేసినావారా? చేసినావా?
చెప్పేసిపి.
సార్, వాడికి బాగా బలిసినట్టుంది. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. ట్రాన్స్ఫర్ చేసిన వాడికి బుద్ధి రాలేదు సార్.
ఇన్ఫర్మేషన్ ఇస్తావా? ఇన్ఫర్మేషన్ ఇస్తావా? పిక్తాడా నీ అయ్యా? పిక్తాడా?
చూడవయ్యా,
ఇవాళ నిడిచేదే లేదురా.
నాయక్, పిచ్చా, ఎందుకు అలా చావగొడుతున్నావు?
అయినా మీ ప్రాబ్లం ఏం సార్? ఊకొక విలన్ సేవ్ చేయడానికి చూస్తారు.
సేవ్ చేయడం కాదు, నీ దగ్గర సాక్ష్యాలు లేవని నాకు తెలుసు. ఉన్నాయా? చూపించు.
ఆ సాక్ష్యాల కోసమే కదా సార్ ఇంట్రాగేషన్ చేసేది.
ఇంట్రాగేషనా? ఇంట్రాగేషన్ చేసే పద్ధతి ఇదేనా? ఈ ఐదు సంవత్సరాల సర్వీసులో నేర్చుకుంది ఇదేనా? చెప్పు.
సార్ నిజం చెప్పాలంటే కొన్ని కొన్నిసార్లు తప్పదు సార్.
అయితే చావ కొట్టి నిజం చెప్పిస్తావా?
బలవంతంగా కాదు సార్, బలంగా చెప్తున్నా. వీళ్ళే మర్డర్ చేసిరు.
నీతో ఆర్గ్యుమెంట్ చేయడానికి రాలేదు నాయక్, వాళ్ళని తీసుకెళ్ళడానికి వచ్చాను. వదిలేయ్.
సార్ మీరు ప్రజల కోసం పనిచేస్తారా లేకపోతే మినిస్టర్ కోసం పనిచేస్తారా సార్?
ఏంట్రా ఊరుకుంటే రెచ్చిపోతున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? మర్యాదగా వాళ్ళని విడిచిపెట్టు.
నువ్వు కాదు కదా, నీ అమ్మ మొగుడొచ్చిన ఇయ్యాల ఇడిచిపెట్టలేదు.
అలాగా నీకెలా చెప్పాలో నాకు తెలుసురా.
చెప్పు జయదేవ్.
ఆ నాయక్గాడు మా అబ్బాయిని వాడి ఫ్రెండ్స్ని లోపలేశాడు. వాళ్ళని వదిలేయమని చెప్పండి. హోమ్ మినిస్టర్ లైన్లో ఉన్నాడు.
సార్
వాళ్ళని వదిలిపెట్టు.
సార్ అది కాదు సార్, వాళ్ళు
వాళ్ళు నేరస్తులు అనడానికి నీ దగ్గర ఏమైనా ప్రూఫ్లున్నాయా?
సార్ ఇంట్రాగేషన్ అందుకే చేస్తున్నా సార్.
ఉన్నాయా లేవా?
లేవు సార్.
అయితే ముందు వాళ్ళని వదిలిపెట్టు. ఏమైనా ఉంటే కోర్టులో సబ్మిట్ చేయి.
సార్
రండ్రా.
పదరా.
సార్ ఎక్కడ సార్? సార్ సార్ ఎక్కడ సార్?
అరే కాముడు, నిన్ను చూస్తుంటే బోలాగాన్ లెక్కున్నావురా. లంగాగాన్ల సోపతి పట్టి బొంగులా కలిసిపోయినట్టు నువ్వు. ఉన్నది ఉన్నాడు చెప్పు, నేను ఇడిచేస్తా.
సార్ అమ్మ తోడు సార్, నిజంగా నాకేం తెలియదు సార్.
సార్ వీడు ఎంత కొట్టినా నిజం చెప్తలేదు సార్.
కరెక్టేరా, మంచిగా ఇంటల్లునికి మర్యాద చేసి అడిగినట్టు అడిగితే ఎవడు చెప్తాడ్రా? కిందికెళ్ళి దించుర్రి, మీదికెళ్ళి అన్ని బయటకు వస్తాయి.
పదరా. డైమండ్ ఎక్కడ దాచావు చెప్పు. చెప్పు చెప్పు బే.
డైమండ్ ఎక్కడ చెప్పు చెప్పు
డైమండ్ ఎక్కడ దాచావు చెప్పు. నీ గ్యాంగ్ లో ఇంకెవరున్నారు చెప్పరా. చెప్పు చెప్పు.
చెప్పరా చెప్పు
ఒక్కడవేనా ఇంకెవరైనా ఉన్నారా చెప్పు.
చెప్పు చెప్పు చెప్పరా చెప్పు చెప్పు.
చెప్పరా చెప్పు.
లేదంటే ఈరోజు నా చేతిలో చచ్చావా నువ్వు.
బోల్, అయితే అందరు గుస్సాదైతే.
నేను కూడా నిజం చెప్పేస్తాను సార్, చెప్పేస్తాను సార్.
ట్రాన్స్ఫర్ చేసిన వినలా, సస్పెండ్ చేసిన మారలా, నిన్ను చంపడమే కరెక్ట్రా.
రేయ్, డ్రెస్ మీద ఉన్నప్పుడు సిస్టమ్ అడ్డం వచ్చి కొడుకులను దిల్కులాంచి కొట్టలేకపోయినా ఇప్పుడు సివిల్ ఉన్నారా? సిస్టమ్ గిస్టమ్ జాంతానాయ్, గుద్దుకొకని చంపేస్తానా కొడుకులని.
రేయ్ వేసేయండి రావండి.